జై గోమాత. నా దేవుడు మా తల్లిదండ్రులే. మా తల్లిదండ్రులు నేను చూశాను కాబట్టి దేవుడు వాళ్ళే. వాళ్ళు ఉండబట్టి ఈరోజు నేను ఉన్నాను, నాకు ఇంత పేరు వచ్చింది, ఇంత సినిమాలు చేశాను, ఇంత ఇలాంటి వేరే అంటే సినిమా కార్యక్రమాలు కాకుండా మన దేశానికి, మన హిందువులకి అందరికీ చాలా ముఖ్యమైన విషయాలకి నన్ను ఆహ్వానిస్తున్నారు, మాట్లాడుతున్నానంటే అది మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు. నాకు ఆ జ్ఞానం కానీ ఆ మాటలు కానీ వస్తుంటే, మా తల్లిగారు ఒక కాలేజీ ప్రిన్సిపల్, మా నాన్నగారు ఒక పెద్ద ఆయిల్ కంపెనీలో మేము జనరల్ మేనేజర్. వాళ్ళు పెంచిన విధానం, మా గురువులు నాకు పాఠాలు నేర్పించిన గురువులు, సంస్కారం నమస్కారం నేర్పించిన పెద్దలు, అలాగే నాకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించిన మా గురువులు, వాళ్ళందరికీ ముందు పాదాభివందనాలు. ఈరోజు భూమి గురించి చెప్పారు. రాష్ట్రాన్ని కాపాడుతున్న సైనికులు అంటే సైనికులు అంటే ఆర్మీ, నేవీ, మన కోసం వాళ్ళు తల్లిదండ్రులను వదిలేసి, వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వాళ్ళు వెళ్ళి అక్కడ బార్డర్లో కూర్చొని, లేకపోతే పైన విమానంలో వెళ్ళి అటాక్ చేసి సముద్రంలో ఎన్నో సంవత్సరాలు ఆ షిప్లో ఉండి చేస్తున్నారు. మన భూమిని కాపాడుతున్న సైనికులు, అదే ఆర్మీ వాళ్ళకి వాళ్ళ భూమిని కాపాడడానికి ఎవరు లేరండి. ఈరోజు కబ్జా వాళ్ళు వాళ్ళ భూమిని కూడా కబ్జా చేస్తారు. ఇదేమైనా న్యాయం అండి? అడుగుతున్నాను నేను. భారతదేశంలో ఎంత అన్యాయం జరుగుతుంది చూడండి. ఎన్నో చట్టాలు తీసుకొస్తున్నారు, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయండి. మన దేశాన్ని కాపాడుతున్న సైనికుల సంగతి ఎందుకండి ఆలోచించట్లేదు? ఆ రియల్ హీరోలు అక్కడ లేకపోతే మన ఇక్కడ ఎవరు లేరు ఇక్కడ. కానీ బాధ ఏంటంటే వాళ్ళు రోజు చనిపోతున్నారండి. నేను కాశ్మీర్ షూటింగ్ అప్పుడు చూశాను, ఒక పది రోజులు ఉన్నాను. ఆ కుటుంబాల పరిస్థితి ఏంటండి? ఆ కుటుంబాలకి ఎడ్యుకేషన్ ఉందా, మెడికేషన్ ఉందా? స్పెషల్ స్టేటస్ వాళ్ళకి ఇవ్వాలండి, మనకు కాదు. ఆ స్పెషల్ స్టేటస్ వాళ్ళకి ఇవ్వాలి, మన ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాలి. అరే నీ ఫ్యామిలీని, నీ ఇంట్లో మీ మహిళలు బంగారు పెట్టుకుని తిరుగుతున్నప్పుడు వెళ్తున్నారంటే ఎవరి వల్ల? వాళ్ళ వల్ల. వాళ్ళు అక్కడ ఉండబట్టి మనకి ఎవరు ఇక్కడ వచ్చి మన మహిళల్ని ఎవరు ముట్టుకోవట్లేదు.